హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. ఫిబ్రవరి 11, 2024 సంవత్సరాన ఆదివారం వృశ్చిక రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ రోజున వృశ్చిక రాశి వారి జాతకులు మీ శారీరక సౌష్ఠవం కోసం క్రీడలలో సమయాన్ని గడుపుతారు. మీ వాస్తవ దూరమైన అసాధ్యమైన ప్రణాళికలు నిధుల కొరతకు దారితీస్తాయి. వ్యక్తిగత విషయాలను పరిష్కరించడం పట్ల ఉదారంగా ఉండండి. కోపాన్ని ప్రదర్శించొద్దు. ఆవేశంగా నిర్ణయాలు తీసుకోవద్దు. ఇబ్బందులు వస్తాయి. కానీ మీరు అభిమానించి ప్రేమించేవారు మీ పట్ల శ్రద్ధ చూపేవారితో పరుషంగా మాట్లాడి నొప్పించకుండా మాటపై ఈ రోజు అదుపు ఉండాలి. నోటి నుండి మాట జారితే అది వెనక్కి తీసుకోలేము. ఈ విషయం చాలా వరకు కూడా వీరు ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోరు. కావున పదే పదే చెప్పడం జరుగుతుంది. మీ జత వ్యక్తితో బయటికి వెళ్లేటప్పుడు సరిగ్గా సవ్యంగా ప్రవర్తించండి. ఈ రోజున నిజంగా ప్రయోజనం పొందాలనుకుంటే, ఈ రోజు మీకు బాగుండాలనుకుంటే, మీ యొక్క మానసిక స్థితి బాగుండాలి అనుకుంటే ఇతరులు చెప్పిన సలహాను వినండి. ఇతరులు అంటే అది జీవిత భాగస్వామి కావచ్చు, కుటుంబంలో మీ అమ్మా నాన్నే కావచ్చు, లేకపోతే స్నేహితులే కావచ్చు. ఎవరి మాటనైనా వినే ప్రయత్నం చేయండి. రొమాంటిక్ రోజుది, అందమైన రోజుది. కానీ అనారోగ్య సమస్యలు కొన్ని ఇబ్బంది పెట్టొచ్చు. ఈ రోజున మీరు ఇదివరకు చేసిన తప్పులను తెలుసుకుని విచారానికి లోనవుతారు. ఒక తప్పు చేసే వరకు, చేసిన తర్వాత కూడా కొన్నిసార్లు తెలియకపోవచ్చు. కానీ కొన్ని కొన్ని రోజులు ఆలోచిస్తే గనక ఆ తప్పు అర్థమవుతుంది. అరే, ఇలా మేము చేసి ఉండకూడదు, ఇలా ఎలా చేశాను అని ఆలోచిస్తారో, చింతిస్తారో. అటువంటి రోజే ఇది. తప్పులు చేయడం మానవ సహజమండి. తెలుసుకుని పశ్చాత్తాపపడాలి. మరల మరల తప్పులు చెయ్యకూడదు. ఈ విషయం తెలుసుకోండి. అలా కాకుండా బాధపడుతూ కూర్చుంటే మనం జీవితంలో ముందుకు వెళ్లలేము. ఇక ఈ రోజున ఆదాయ ప్రవాహంలో పెరుగుదల పెరగాలి అంటే గనక వృశ్చిక రాశి వారి జాతకులు పెరుగు మరియు తేనెను ఉపయోగించి పరమశివునికి అభిషేకం చేయండి. ఇలా చేస్తే ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ రోజున దేవాలయ సందర్శన చేస్తే గనక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. మొత్తం మీద చూశారు కదా ఫ్రెండ్స్, వృశ్చిక రాశి వారి జాతకులకు ఫిబ్రవరి 11, 2024 సంవత్సరాన ఆదివారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో. ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.